వైఖరి, వర్గీకరణపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి.
We want justice. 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 We want justice.
ముద్దు ముద్దు ఐక్యత ముద్దు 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 దళితుల ఐక్యత, ఐక్యత, వర్గీకరణ, వర్గీకరణ, వర్గీకరణ. M D W A వర్ధిల్లాలి. M D W A, M D W A, M D W A వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్గీకరణ వెంటనే. C M C M C M C M C M C M C M C M C M S C వర్గీకరణ వెంటనే, ఎస్సీ వర్గీకరణ వెంటనే.
ఎస్సీ వర్గీకరణ వెంటనే, ఎస్సీ వర్గీకరణ వెంటనే.
We want.
కేంద్ర ప్రభుత్వం వైఖరి, కేంద్ర ప్రభుత్వం వైఖరి.
వర్గీకరణ వెంటనే,
వర్గీకరణ వెంటనే. We want justice. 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 కేంద్ర ప్రభుత్వం నిరంకుశ వైఖరి.
వర్గీకరణ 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 వర్గీకరణ.
We want, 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 we want.
వర్గీకరణ వెంటనే, ఎస్సీ వర్గీకరణ వెంటనే. C M, C M, Modi, Modi, Modi. S C వర్గీకరణ వెంటనే, ఎస్సీ
ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాలు దానిని మరలా వీరు ప్రత్యేకంగా దాని మీద దృష్టి సారించి ఎలాగైనా ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి మాలలను మాదిగలను విడదీయాలని ఒక నిరంకుశమైనటువంటి
చెప్పారు. ఇక్కడ మేము వచ్చింది అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి సభ్యులు వచ్చాం. ఇది మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది మేమందరం అన్ని ఏ పార్టీలు ఉన్నప్పటికీ ఐకమత్యంగా ఉంటాం. మా అందరి భావన ఏంటంటే ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నాం ముక్త కంఠంతో. అందులో ఆ పార్టీ ఈ పార్టీ కాదు, అందరం ఉన్నాం. మేము వ్యతిరేకిస్తున్న ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి. ఇది కుట్రపూరితంగా చేస్తున్నారని మేము భావిస్తున్నాం కాబట్టి అందులో ఉన్న వాళ్ళు అందరం కూడా వచ్చి వ్యతిరేకించడం జరుగుతుంది. మీరు విన్నవిస్తారని కోరుతున్నాం.
మీ డిమాండ్
అధ్యక్ష కార్యదర్శుల ద్వారా, మా అసోసియేషన్ సభ్యుల ద్వారా మీకు అందిస్తున్నాం. దీని మీద మీ అభిప్రాయం చెప్పండి.
మీ డిమాండ్ మీ డిమాండ్ తప్పకుండా మన రాష్ట్రానికి మీ డిమాండ్స్ పంపిస్తామండి ఆ రిపోర్ట్ ద్వారా.
Thank you. Right రండి.
మన తహసీల్దార్ దృష్టిలో పెట్టండి. తహసీల్దార్ రిపోర్ట్ నుంచి మన కలెక్టర్ గారు పంపించి కలెక్టర్ గారి నుంచి మీకు డిమాండ్స్ పంపిస్తాం.
Thank you.
పాడు కొట్టుకుని పోతూ ఉంటారు. రాత్రి పన్నెండు గంటలకి మొదలెడదాం అంటాం.
నా మాది మాది పాతకోరండి. ఈరోజు మా నా పేరు రొక్కం లావరాజు, MDW నేను వైస్ ప్రెసిడెంట్ కింద చేస్తున్నానండి. ఈరోజు మాలలో అందరూ కూడా ఒక వర్గీకరణపై మేము ఇక్కడ నిరసన చేపట్టడం జరిగిందండి. దానిపై రాష్ట్రం, కేంద్ర ప్రభుత్వం మాలల మీద ఈరోజు మాకెంతో అన్యాయం జరుగుతుందండి. మాలలందరినీ కూడా మా రిజర్వేషన్ తగ్గించేసి మాకు అన్యాయం చేస్తున్నారు. రాష్ట్రం అంతా, రాష్ట్రం కేంద్ర ప్రభుత్వం కూడా ఇది వెనక్కి తీసుకోవాలని అందరూ ఐక్యత కలిగి మళ్ళీ మా రిజర్వేషన్ మాకు కల్పించాలని, మాకు ఇంకా ఇంకా పెంచాలని రిజర్వేషన్లో కోరుతున్నామండి. రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మా మీద, మా మా కులం మీద చాలా కక్ష పెట్టి ఆయన ఎలా చేస్తున్నారండి. ఆయన ఇంత ఇదే కొనసాగితే మాలలందరూ రాబోయే కాలంలో మా సత్తా ఏంటో చూపిస్తారండి. అది నేను కోరుతున్నాను. ఎందుకంటే మా మాలలందరికీ అన్యాయం జరుగుతుంది కాబట్టి ఆయన దీనిపై చాలా వ్యతిరేకం చేస్తున్నాడు. మా మాలలందరూ కూడా ఐకత్త ఐకత్త రిజర్వేషన్ తీసేసి మాకు అందరికి అన్యాయం జరుగుతుంది కానీ రిజర్వేషన్లు మాకు కల్పించాలని
జయభీములు. నా పేరు కృష్ణ శ్రీనివాస్. నేను తాళ్లరేవు మండల MDW అసోసియేషన్ సెక్రటరీగా మరి నూతనంగా ఎన్నుకో ఎన్నుకోబడింది ఎన్నుకోబడింది. ఈరోజు మరి ఎస్సీ వర్గీకరణ మీద ఈ యొక్క మా నిరసన తెలియజేద్దామని తాళ్లరేవు మండలంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందజేయడం కొరకు పదిహేడు పంచాయతీల నుంచి మరి మాలంతా తరలి తరలి వచ్చి ఈరోజు ఇక్కడ ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
మేము మరి మాలలో మాల మాదిగలు అన్నదమ్ములుగా కలిసి ఉంటే మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా కలిసి మమ్మల్ని విడదీసి విడదీసి వాళ్ళు పాలించడం జరుగుతుంది. అంటే మమ్మల్ని విడదీస్తే వాళ్ళు మరి మేము మేము కలిసి ఉంటే కనుక వాళ్ళు పతనానికి దగ్గర ఉంది. మేమందరం కలిసి మా ఓట్లు మేము వేసుకుంటే మేమే రాజులు అవుతామని వాళ్ళు తెలుసు కాబట్టి ముందుగానే పసిగట్టి ఆర్ఎస్ఎస్ భావజాలంతో పనిచేస్తున్నటువంటి బీజేపీ కేంద్రంలో ఏదైతే ఉందో ఇక్కడ కలిపి మా దళితుల మీద మరి లేనిపోని నిబంధనలు పెట్టి కలిసి ఉన్నటువంటి పదిహేను శాతం రిజర్వేషన్ రెండు ముక్కలుగా చేసి మాకు ఇవ్వడానికి సిద్ధంగా మరి వాళ్ళు కుట్ర పడుతున్నారు. వీళ్ళకి చేతనవుతే మరి పదిహేను కన్నా రిజర్వేషన్ పెంచి వాళ్ళకి పది శాతం మాకు పది శాతం ఇస్తే మేము సంతోషిస్తాం. అంతేగాని ఉన్న రిజర్వేషన్ ని ముక్క ముక్కలుగా బదలగొట్టి మా మాకు ఇక్కడ ఇవ్వడం చాలా బాధాకర విషయం. మేము ఖండిస్తున్నాం. మండల దళిత వెల్ఫేర్ యునైటెడ్ అసోసియేషన్ తరపు నుండి మేము ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నాం. మాకు అన్యాయం జరిగితే మరి ఊరుకునే ప్రసక్తే లేదు. మాలంతా ఏకతాటిగా మరి వచ్చే వచ్చే గవర్నమెంట్ మరి దించుతాం ఈ యొక్క అని తెలియజేస్తున్నాం.
నా పేరు కన్నడి వెంకటరమణ. మరి మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ కి నన్ను అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ రోజు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణపై తాళ్లరేవు మండలంలో మరి అంబేద్కర్ భవనం వద్ద నుండి ఎంఆర్ఓ రెవెన్యూ ఆఫీస్ వద్దకు మరి చిన్న ఎత్తున నిరసన కార్యక్రమంను చేపట్టడం జరిగింది. అయితే ఉమ్మడిగా ఉన్నటువంటి రిజర్వేషన్ ను విడదీయడం అనేది చాలా హేయమైనటువంటి పరిస్థితి. అప్పటి అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ వారు అప్పటి జనాభాను ప్రాతిపదిక తీసుకుని ఈ పదిహేను శాతం రిజర్వేషన్ ను పెట్టడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మరి ఎటువంటి రిజర్వేషన్ పెంచడం కానీ చేయడం కానీ చేయలేదు. అయితే ఉన్నటువంటి రిజర్వేషన్ ను ముక్క ముక్కలుగా చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. అయితే ఉన్నటువంటి రిజర్వేషన్ ను పెంచడం కాకుండా ఇంకా రిజర్వేషన్ ను పెంచినట్లయితే మరి మాలలందరూ కూడా న్యాయం చేసేట్లు జరుగుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి పదిహేను రిజర్వేషన్ శాతాన్ని ముప్పై ఐదు శాతానికి పెంచి మరి పెంచినట్లయితే మరి వాళ్ళకి మాల మాదిగలకు కూడా న్యాయం జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అయితే మరి ఈ రోజున పదిహేడు పంచాయతీల నుండి తరలి వచ్చినటువంటి నా దళిత సోదరులందరికీ కూడా జైభీములు తెలియజేసుకుంటూ మరి ఈ నిరసనలో పాల్గొన్నటువంటి సీనియర్ ఎస్సీ నాయకులకు మరియు యూత్ సంఘాల వారికి నా హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటూ మరి ఇంతటితో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ముగిస్తూ ఉన్నాము.